హరి ఓం. ఈనాటి మంత్రము స్వర్ణరేతాః. అపయేవ ససర్జాదౌ తాసు వీర్యమపాసృజత్. పరమాత్మ సృష్ట్యాదియందు మొదటి పదార్థముగా నీటిని సృష్టించెను. అందు తన బీజముంచెను. అది ఏ సువర్ణమయమైన అండమాయను. తదండమభవద్దైమం. ఆ అండము సువర్ణమయము కావున బీజము వీర్యము రేతస్సు కూడా సువర్ణమయమే. అందుచేత పరమాత్మకు స్వర్ణరేత అని పేరు వచ్చినది. సో పరమాత్మ ముందుగా ఆయన నీటిని సృష్టించి ఆ నీటిలో ఆయన బీజాన్ని ఉంచాడు. ఆ బీజమే అండమైంది. ఆ అండము సువర్ణమైనది. అదేవిధంగా ఆ బి ఆ అండాన్ని ప్రేరేపించేటటువంటి వీర్యము స్వర్ణమైనది. అందువల్ల పరమాత్ముడిని స్వర్ణరేతస అనే నామముతోటి మనం పిలుచుకుంటున్నాము. ఓం స్వర్ణరేతసే నమః. ఓం స్వర్ణరేతసే నమః. ఓం స్వర్ణరేతసే నమః. దీనికి మనకు ఉదాహరణగా మనం మత్స్యావతారంలో స్వామివారు మత్స్య రూపంలో జరిగే ఈ ఆ లీల అంతటినీ ఈ స్వర్ణరేతస అనే మంత్రంలో చెప్పి ఉన్నారు. గోవింద గోవింద.